యానంలో ఫ్రెంచ్ పాలకుల నాటి నూట యాభై ఎనిమిదేళ్ల క్రితం నిర్మించిన చారిత్రాత్మక రోమన్ చర్చ్ ప్రాంగణంలో పారంపర్యం పేరుతో నూతన నిర్మాణాలను ప్రారంభించారు. చర్చ్ ఫాదర్ పి మర్యాద నేతృత్వంలో ఈ జరిగిన కార్యక్రమానికి ప్రముఖ విచారణ గురువులు పొలిమేర జయరావు, మల్లవరపు ప్రకాష్, మైపన పాల్తో పాటు యానాం పరిపాలనా అధికారి మునుస్వామి, మున్సిపల్ కమిషనర్ కండవెల్లి రామకృష్ణ, ఆలయ కమిటీ ప్రతినిధి కపగంటి ఉమాశంకర్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజల అనంతరం పాపపర్యం భవనంతో పలు విగ్రహాలను ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆర్సీ చర్చ్ కమిటీ ప్రతినిధులు అతిథులను ఘనంగా సత్కరించారు.
ప్రియతమ ఆర్ఏఓ గారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి మనం మనం ముందుగా మనందరి తరపున మన యొక్క పొలిమేర జయరావు తండ్రి గారికి మన ప్రోత్సహిస్తున్నటువంటి ఆర్ఏఓ మునిస్వామి గారికి మనందరి తరపున హృదయపూర్వకమైన ఆహ్వానాన్ని పలుకుతూ వారిని పుష్పమాలంకృతులను చేస్తున్నాం. ఈ సహోదరులందరూ ఇలా ప్రక్కకుండండి వీలైనంత వరకు. ఇప్పుడు ఆశీర్వాద కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తాం. దయచేసి అందరూ ప్రక్కకుండండి. ఎవరు కూడా దయచేసి అక్కడ స్వరూపాలను ఆశీర్వదించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందువలన మిగిలిన వాళ్ళందరూ దయచేసి యువతలకు దయచేసి దారిలో ఎవరు ఉండదు, వెనకరండి ప్లీజ్. రాజు మాస్టర్ వాళ్ళందరినీ వెనక్కి పంపించండి. మనకు బహుకరించినటువంటి వాళ్ళు దయచేసి ఆయా స్వరూపాల దగ్గర.
I ఇప్పుడు ఈ గురు నిలయాన్ని మనమందరం ప్రారంభిస్తున్నారు. తదుపరి మన ప్రియతమ ఈ యొక్క ప్రాంగణం యొక్క చరిత్రను తెలియ ఆశీర్వదించి ఈ యొక్క గురు నిలయాన్ని చేస్తారు.
ద్వారా and also available for the people in and around Yanam, and particularly to our priests and our religious men and women. We thank you and we acknowledge all your support.